హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఇష్టంగా తినే ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా టేస్టీగా ఎగ్ రైస్ చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేయచ్చు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే ఎగ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఉడికించిన రైస్ తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైస్ వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. ఈ కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 గుడ్లు దాకా తీసుకున్నానండి. మీరు కావాలంటే 5 లేదా 6 వరకు తీసుకోవచ్చు. గుడ్లు వేసుకున్న తర్వాత 30 సెకండ్స్ పాటు కదపకుండా అలా వదిలేయండి. గరిటెతో కదుపుతున్నప్పుడు కూడా చెదురు చెదురుగా అయ్యేటట్టుగా కదపకూడదు. కొద్దిగా పెద్ద ముక్కల్లా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎగ్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా వచ్చేటట్టుగా వేసుకుంటే ఎగ్ రైస్ వచ్చేసి టేస్టీగా బాగుంటుందండి. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు మరి ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా నురగలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా తరిగిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 లేదా ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మీడియం సైజులో ఉన్న టమాటా తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. టమాటా కాస్త మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా మసాలాలు ఏమీ వేయవలసిన అవసరం లేదండి, ఇలాగే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకుందాము. ఫ్రైడ్ ఎగ్స్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటూ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకుని పెట్టుకున్న రైస్ను వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా కూడా వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రైస్ని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల ఎగ్ రైస్ అనేది మరింత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ ఎగ్ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా ఈజీగా టేస్టీగా ఎగ్ రైస్ అనేది చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ ఎగ్ రైస్ని ఏదైనా రాయితాతోటి వేడివేడిగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎగ్ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.